Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు వీడియో తమ్ములైన చూస్తే మీకు అర్థమైంది కదా. ఏమండి, అసలు కుంభకోణంలో నవగ్రహ యాత్ర కోసం ఎన్ని మీకు చూపించాలని కనీసం వారం రోజులు ఉన్నానండి. ఈ వీడియో కోసం, అంటే ఇప్పుడు పెట్టే ఈ కుంభకోణం ఫుడ్ వీడియో కోసం అండి నేను 2 రోజులు ఎక్స్ట్రా ఉన్నానండి. అవును, ఇది లెమన్ జ్యూస్ అండి, కాస్త ఎనర్జీ కోసం తాగుతున్నాను. 2 రోజులు 3 రోజులు 1 వీక్ పైన నేను కుంభకోణంలో ఉన్నాను కదా, ఫుడ్ కోసం 2 రోజులు ఉన్నా కదా, ఆ ఫుడ్ తినడానికి కొద్దిగా ఓ పూట మార్నింగ్ పూట ఓన్లీ తాగుతున్నానండి. ఇది లెమన్ వాటర్. ఓకే ఏమండి, కుంభకోణంలో అండి అసలు ఫుడ్ అండి, ఏమంటే బెలూన్ పరోటా అండి. అసలు అలా పెన్నం మీద వేస్తే ఇలా బెలూన్ లాగా పొంగుతున్న పరోటాలు, ఇడ్లీ, ఏమంటే అసలు ఎంత అద్భుతమైన ఫుడ్ తెలుసా అండి. తెలుగు రాష్ట్రాల ఫుడ్ తిని తిని ఉన్నానేమో, ఒక్కసారి తమిళనాడు వెళ్తే అక్కడ ఫుడ్ అంటే అది కూడా నేను చాలా ఎంక్వైరీ చేసి ప్రతి చోట ఎంక్వైరీ చేసి నెంబర్ 1 ఎక్కడ, నెంబర్ 1 ఎక్కడ, నెంబర్ 1 ఎక్కడ అని చెప్పి చేసి నేను వెళ్ళి 2 రోజులు ఉండి చేస్తున్న వీడియో అండి. మీరు కనుక కుంభకోణం వెళ్తే కనుక ఈ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ ఒక లైక్ వేయండి. ఫస్ట్ లైక్ చేశారు కదా. ఈ ఫుడ్ మాత్రం మీరు కుంభకోణం వెళ్ళినప్పుడు చక్కగా వెతికి చక్కగా ఆటోకి జస్ట్ 60 రూపాయలు 70 రూపాయలు ఇస్తే కనుక వెళ్ళిపోవచ్చండి. నేను అంత క్లియర్గా చెప్తాను. అట్లాగే అకామిడేషన్ కూడా, అకామిడేషన్ నెంబర్ 1 హోటల్ కలిపి చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఏం చేశానంటే కుంభకోణం వెళ్ళిన తర్వాత అండి మంగళాంబిక కాఫీ హోటల్ అండి. సరే, చాలా చోట్ల ఎంక్వైరీ చేశాను. ఆ మంగళాంబిక టెంపుల్ అనేది 100 సంవత్సరాల నుంచి నడుస్తున్న హోటల్స్ కూడా చెప్తున్నానండి వీడియోలో మీకు.
ఫస్ట్ ఈ ఆది కుంభేశ్వర టెంపుల్ దగ్గరలోనే ఉందండి మంగళాంబిక టెంపుల్. సో ఆది కుంభేశ్వర టెంపుల్ దగ్గరే ఉందండి ఈ మంగళాంబిక కాఫీ హోటల్. ఏమండి అక్కడికి వెళ్ళానండి, ఒక అరిటాకు వేసాడండి, 2 ఇడ్లీ, వడ, దాని మీద చట్నీ, సాంబారు, పచ్చడి అండి. వేస్తే అసలు వేడివేడిగా. ఏమంటే ఎప్పుడైనా ఒక మాట చెప్తానండి, ఫస్ట్ ఈ విషయంలో చెప్తాను మీకు. ఎప్పుడైనా సరే 3 విషయాల్లో మొహమాటము, సిగ్గు ఉండకూడదండి. ఫస్ట్ డబ్బుల దగ్గర మొహమాట పడితే, సిగ్గుపడితే ఏమవుద్ది? లాస్ అవ్వు. తిండి దగ్గర సిగ్గుపడితే ఏమవుద్ది? అందుకనే సిగ్గు లేకుండా తినాలి. వాళ్ళు చూస్తున్నారేమో, వీళ్ళు చూస్తున్నారేమో, అలా స్టైల్ తినక్కర్లా, చక్కగా తినేయటమే. తలకాయ ఉంచామా తిన్నావా, తలకాయ ఉంచామా తిన్నావా, అలా సిగ్గు లేకుండా తినేసానండి. అసలు నేను తిండి దగ్గర సిగ్గుపడను. మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఇది కాదు, బ్యాంకాక్ వెళ్ళినప్పుడు చెప్తాను మూడో విషయం. బ్యాంకాక్ మీద కూడా సిరీస్ చేస్తున్నానండి, ఫ్యామిలీతోటి, పిల్లలతోటి ఒక అద్భుతమైన ఒక వీడియో అద్భుతంగా చేస్తాను నేను, మీరు చూడండి. సో శుభ్రంగా అక్కడ. అలాగే ఏంటంటే అండి, మీకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, మీరు కుంభకోణంలో ఏ హోటల్కి వెళ్ళినా ప్రతి చోట నవగ్రహాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఇన్ని కిలోమీటర్లని ఇలా ఇలా అని చెప్పి ఉంటుంది. శుభ్రంగా అక్కడ తినేసారంటే ఆ తర్వాత దోశ వచ్చాడండి, ఆ తర్వాత దోశ తెచ్చాడండి. ఏమంటే అరిటాకు కంటే పెద్ద ఉందండి దోశ. అసలు మళ్ళీ దాని మీద చట్నీ వేసుకొని, సాంబార్ పోసుకొని, అవి వేసుకొని తింటే నా సామి రంగా బాబా బాబా బాబా. ఏదైనా అదృష్టం అనేది కంటికి చూడటానికి అదృష్టం ఉండాలి, నోటికి తినటానికి అదృష్టం ఉండాలి, అట్లాగే ఒంటికి బట్టలు వేసుకునే అదృష్టం కూడా ఉండాలి. ఈ 3 అదృష్టాలండి ముఖ్యంగా. చాలు, ఇంకేం అక్కర్లా, ప్రశాంతమైన జీవితం. శుభ్రంగా అక్కడ చక్కగా అదే మీరు ఉదయం పూట అనుకుంటే శుభ్రంగా ఈ కుంభకోణం టూరు, కుంభకోణం టెంపుల్స్ ఏమంటే కుంభకోణంలో అంటే 65 పైగా చూడాల్సిన టెంపుల్స్ ఉన్నాయండి. మీరు ఒకవేళ కొన్ని ఇంపార్టెంట్ చూడాలనుకుంటే అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టానంటే కుంభకోణం టూర్ గురించి. మార్నింగ్ బయలుదేరితే మధ్యాహ్నంకి వచ్చేటట్టుగా. ఎలా వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే శుభ్రంగా ఫస్ట్ టిఫిన్ చేసేయండి. నేను చెప్పిన ఈ వీడియో మొత్తంలో చూసి మీకు ఎక్కడ నచ్చితే అక్కడ చేయండి. శుభ్రంగా అయిపోయింది. ఆ మంగళాంబిక టెంపుల్ తర్వాత అండి నెక్స్ట్ ఏం చేశానంటే నేను శ్రీ వెంకటరమణ కాఫీ హోటల్. అస్సలు అక్కడ నేనేం చేశానంటే ఒక కుంభకోణం డిగ్రీ కాఫీ తాగానండి. ఎంత బాగుందండి అసలు. అసలు అక్కడ టిఫిన్ కానీ మీల్స్ కానీ అత్యద్భుతం అండి. పాప మా హోటల్ అతను అయితే చక్కగా మొత్తం నాకు తిరిగి చూపించాడండి. ఇది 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 అని చెప్పి చూపించాడండి. చాలా ట్రెడిషనల్ హోటల్, చాలా అద్భుతంగా ఉంటుందండి హోటల్ అయితే మాత్రం. ఏమండి ఆ తర్వాత ఏం చేశాను అంటే ఇంకా ముఖ్యమైన విషయం అండి, శ్రీ వెంకటరమణ హోటల్ అనేది విషయానికి వస్తే ఇందులో అకామిడేషన్ కూడా ఉంది, బడ్జెట్లో ఉంది. ఏమంటే నేను ఫోన్ నెంబర్లు ఇవ్వట్లా, ఎందుకు ఇవ్వట్లా చెప్పనా, నేనేదో 2-3 హోటల్కి ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు ఏదో చేసానికి వాళ్ళు ఏం మాట్లాడి ఏందో నాకు గోల గోల అయిపోయింది. అందుకని అసలు ఏ ప్రమోట్ చేయకుండా ఇన్ఫర్మేషన్ చెప్తా. మీరు నెట్లో కొట్టారనుకోండి శ్రీ వెంకటరమణ హోటల్ కొన్ని కొట్టారనుకోండి చక్కగా వస్తుంది. నేను ఎట్లాగా వీడియో కూడా చూపిస్తాను కాబట్టి ఆ బొమ్మ బట్టి మీకు అర్థమైపోద్ది. శుభ్రంగా అక్కడ దిగేసేసి కింద కూడా మీరు టిఫిన్ మీల్ చేయొచ్చు. అట్లాగే ఏంటంటే ఈ వీడియోలో ఎక్కడెక్కడ అకామిడేషన్ ఉంది అనే విషయం కూడా చెప్తా, నేను వెళ్ళిన చోట అంత కూడా. సరే అయిపోయింది, శుభ్రంగా అయిపోయిన తర్వాత అండి మహామహం కోనేరు. అసలు కుంభకోణం వెళ్తే మహామహం కోనేరు చూస్తాం కదా, సప్త నదులు, 9 నదులు కూడా తమ పాపాలన్నీ పోగొట్టుకునే ఒక అపూర్వమైన కొలనండి మహామహం కోనేరు. అసలు అక్కడ దాని ఎదురుగానే ఉంటుందండి రాయి హోటల్. మధ్యాహ్నం లంచ్కి వెళ్ళానండి. అబ్బా అబ్బా ఏమి పెట్టాడంటే అన్నిటికంటే మీకు ముఖ్యమైన విషయం చెప్తా. ఏంటో చెప్తున్నది, ఇక్కడ కూడా అకామిడేషన్ ఉంది, చాలా కాస్ట్లీ, గుర్తుపెట్టుకోండి. రాయి హోటల్ మీకు పైన కూడా చూపిస్తున్నాను కదా. ఏమంటే బయట అండి 27 నక్షత్రాలకు సంబంధించిన బొమ్మలు, చిత్రాలు, పెయింటింగ్తో అద్భుతమైన చిత్రాలు ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆ బయట చుట్టూ చూడండి, ఎంత అద్భుతంగా ప్రతి నక్షత్రం గురించి కూడా అక్కడ అంతా ఉందండి. అట్లాగే ఏంటంటే నవగ్రహాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పెద్ద పెయింటింగ్ వేసేసి ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు, ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు, ఇవన్నీ కూడా చక్కగా రాసుందండి. సరే ఇక తర్వాత వెళ్ళిపోయి మధ్యాహ్నం పూట కదా, మంచి ఎండగా కూడా ఉంది, మహామహా కోనేరు ముందు రాయి హోటల్కి వెళ్ళిపోయండి. వెజిటేరియన్ మీల్స్ ఆర్డర్ ఇచ్చానండి. ఏమంటే ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళని వీళ్ళని అడిగి నెంబర్ 1 ఏంటని కనుక్కొని వెళ్ళానండి. ఇంకా చాలా ఉన్నాయి ఇప్పుడు, కాకపోతే ఏంటంటే నేను లిమిట్ కోసం ఏంటంటే కొన్ని చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. మీ అట్లా మీరు వెళ్ళిన వాటిలో ఏదైనా అద్భుతమైన మంచి టేస్ట్ ఉండే ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుద్ది. నేను ఒకటే కాదు కదా. లోపలికి వెళ్ళిన తర్వాత అండి మంచి ప్లేట్లో పెద్ద అప్పడం, చిక్కుడుగాయ ఇగురు, సాంబారు, రసము, కట్టు, తెల్లటి మల్లెపువ్వు లాంటి వైట్ రైసు. నేను చెప్పా కదా, అస్సలు సిగ్గుపడకుండా తినాలండి, సిగ్గు లేకుండా తినాలి. పాపం చాలామంది ఇబ్బంది పడుతూ కొద్ది ప్లేట్లు ఎంత పెట్టుకొని ఇట్లా ఇట్లా తింటారు. ఎందుకు అంత అవసరం ఏముంది, శుభ్రంగా మన ప్లేట్ తీసుకుంటాం, పక్క వస్తాం, తినేస్తాం కమ్మగా, మళ్ళీ రాదు కదా. ఒక సభానాయకుడు, ఒక పొలిటీషియన్ వ్యక్తి మైక్ పట్టుకుంటే కొన్ని లక్షల మంది ఉన్నా పట్టించుకూడదు అని చెప్పిందే మాట్లాడతాడు. అంతమంది జనాన్ని చూస్తున్నారు, మనం చూస్తున్నారు అనుకోడు. ఎందుకని అది దాన్ని ఏమంటారు, స్టేజీ దీన్ని నేర్పుతారు పర్సనాలిటీ డెవలప్మెంట్లో. అట్లాగే ఏంటంటే మన హోటల్కి వెళ్ళామా, కూర్చున్నామా, శుభ్రంగా తిన్నామా, అంతే. సిగ్గు అనేది పడకూడదు, అంతే. మొదటి బాగా గుర్తుపెట్టుకోండి. అసలు తిన్నానండి, అన్నం మీద పప్పులు పొడేసి దాని మీద నెయ్యేసి శుభ్రంగా తినేసేసి చక్కగా తినేసేసి పెరుగన్నము, అబ్బా ఏముంటుందండి food. మహామహం కోనేరు ముందు వీళ్ళకి అకామిడేషన్ కూడా ఉంది, చాలా కాస్ట్లీ, నేను ముందే చెప్తున్నాను. ఎక్కడ దీన్ని బట్టి దాన్ని బట్టి నేను చెప్తాను.
ఏమండి ఆ తర్వాత వచ్చేటప్పటికండి సారంగపాణి టెంపుల్ దగ్గరండి, సోమేశ్వర టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడే ఆ సెంటర్ ఉంటుంది అనమాట. మీరు ఈ సెంటర్ నుంచి కూడా మీరు తంజావూరు వెళ్ళాలంటే కూడా ఈ సెంటర్లో మీరు అకామిడేషన్ తీసుకుంటే ఇక్కడే బస్సు ఎక్కేయచ్చండి, బస్ స్టాండ్ దాకా వెళ్ళక్కర్లా. ఓకే, ఆ తర్వాత ఏంటంటే ఆ సెంటర్లో అండి బాదం పాలు. ఏమండి మంచి ఎండలో వెళ్ళారనుకోండి, చల్ల చల్లని బాదం పాలు, సూపర్ టేస్ట్. ఎంతమంది జనాలు ఉంటారో అసలు మామూలుగా కాదనమాట. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ వెళ్ళారనుకోండి, మరి సాయంత్రం పూట వెళ్తే చల్లగా ఉంటుంది కదా, అప్పుడు ఏం తాగాలి? వేడిగా వేడి బాదం పాలు. మధ్యాహ్నం పూట వెళ్తేనేమో చల్లటి బాదం పాలు, మీరు ఈవినింగ్ వెళ్ళారనుకోండి వేడి బాదం పాలు, అద్భుతంగా ఉంటుందండి. ఎట్టి బస్సులో కూడా మిస్ చేసుకోపాకండి. కుంభకోణం వెళ్తే కరెక్ట్గా సారంగపాణి టెంపుల్ ఇలా ఉంటుంది, దాని పక్కనే ఏంటంటే సోమేశ్వర టెంపుల్ ఉంటుంది. ఆ ఎదురుగానే ఆ సెంటర్లోనే ఉంటుందండి, మెయిన్ సెంటర్ కనబడతానే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఏంటంటే కనుక ఇక్కడ పక్కన గౌరీశంకర్ హోటల్ కూడా ఉందండి, వెజిటేరియన్ హోటల్. నేనైతే తినలేదు, చాలామంది బాగుందని చెప్పారు, నాకు కుదరలా. ఓకే, శుభ్రంగా అక్కడ తాగేసానండి. ఏమండి ఆ తర్వాత అండి నెక్స్ట్ తాగాం కదా, నెక్స్ట్ ఏంటి, ఆ తర్వాత నేను రెండో రోజు అనుకుంటానండి కరెక్ట్గా. ఆ రెండో రోజు నేను ఏం చేశాను అంటే కనుక శ్రీ బాలాజీ భవన్కి వెళ్ళానండి. అక్కడ అకామిడేషన్ కూడా కొద్దిగా కాస్ట్లీ అకామిడేషన్ కూడా ఉంది, అద్భుతంగా ఉంది food. ఏమంటే అక్కడ పొంగల్ తీస్తున్నానండి, అబ్బబ్బా ఎన్ని మిరియాలండి, 1 2 3 4 5 6 అసలు లెక్కలేకపోయా అన్ని మిరియాలతోటి. ఆ మిరియాలతో వండిన ఆ పొంగలు, ఆ నేతి పొంగలండి, దాని మీద చట్నీ వేసుకొని కొద్దిగా సాంబార్ వేసుకొని లైట్గా తింటుంటే మధురమేనండి. బాబా ఏం food అండి బాబు అసలండి. ఇక తర్వాత ఏం చేశానంటే శుభ్రంగా నిదానంగా ప్రశాంతంగా తిని చక్కగా ఒక పూరి చెప్పానండి. మనలాగే ఉంది పూరి, మామూలే, it's okay. నేను దాని గురించి పూరి బాగుంది ఓకే, నేను కాదంట్లా. కానీ పొంగల్ ఉందండి, అబ్బా అబ్బా ఏముందండి బాబు పొంగల్, అద్భుతంగా ఉంది. అకామిడేషన్ అయితే కొద్దిగా కాస్ట్లీ ఇక్కడైతే చూసుకోండి. శ్రీ బాలాజీ భవనం కుంభకోణం అనమాట. తాగుతున్నా ఇక తిని ఫుల్గా తిని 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 కొద్దిగా వచ్చేసింది. అందుకోసం అని చెప్పి పొద్దున పూట ఏం చేస్తానంటే ఓన్లీ లెమన్ వాటర్ తాగుతున్నా. మధ్యాహ్నం పూట మామూలు నేను కుమ్మేస్తాం, అది వేరే విషయం. ఈ వీడియోలను పెట్టాలి కదా. నవగ్రహాల మీద మొత్తం సపరేట్ సపరేట్గా తీసానండి. అక్కడ పూజలు, ఏ దోషం ఉంటే పోద్ది, ఏ సమస్య ఉంటే అక్కడికి వెళ్తే పోద్ది, ఎలా వెళ్ళాలి ఏంటి A to Z ఒక్కొక్క గ్రహానికి 9 గ్రహాలకి 9 సపరేట్ సపరేట్గా వస్తే మీకు ఏది కావాలంటే అక్కడికి వెళ్ళి అంతవరకు చూసుకొని శుభ్రంగా ఈ కుంభకోణం వీడియో మొత్తం చూసేసి food అంతా చూసి ఎక్కడికి వెళ్తారో చూసుకోండి. అసలు బెలూన్ పరోటా ఉంటుందండి, మీరు ఈవినింగ్ 7:30 తర్వాత వెళ్ళండి, అబ్బా అబ్బా ఏముంటుందండి బెలూన్ పరోటా, చూస్తే కడుపు నిండిపోద్ది, అది కూడా వస్తుంది. సరే శుభ్రంగా తర్వాత ఏం చేశానంటే మరుసటి రోజు అరే శుభ్రంగా మనం food తింటున్నాము, అంత బాగానే ఉంది, ఇంకో గ్లాస్ కూడా ఉందండి, మాట్లాడాలి కదా, మొత్తం నేనే చేసుకోవాలండి, వీడియో పెట్టుకోవాలి, ఇది రెడీ చేసుకోవాలి, నేను రెడీ అవ్వాలి, మొత్తం నేనే చేసుకోవాలి. యూట్యూబర్ కష్టాలు ఒకటి కాదు కదా, బడ్జెట్లో చేయాలి మేము, మాకు అంత బడ్జెట్లు ఉండవు. ఇక నెక్స్ట్ ఏంటంటే కనుక 100 సంవత్సరాల క్రితం నుంచి వంశపారంపర్యంగా నడుపుతున్న అద్భుతమైన స్వీట్స్. ఇది కూడా మీకు ఈ సారంగపాణి టెంపుల్, సోమేశ్వర టెంపుల్ దగ్గరలోనే ఉంటాయి, 5-6 బ్రాంచ్లు కూడా ఉన్నాయి, అది వేరే విషయం. నేను వెళ్ళిన దగ్గరికి వెళ్ళానండి, అబ్బా స్వీట్స్ ఉన్నాయండి, మురారి స్వీట్స్ 100 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఒక అద్భుతమైన సూపర్ టేస్ట్ అండి, మామూలుగా ఉంటుందన్నమాట. ఆ స్వీట్స్ చూస్తుంటే అబ్బా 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 నిజంగా స్వీట్స్ సంబంధించిన స్వీట్స్ తినే వాళ్ళు ప్రియులు ఉంటారే, అసలు వాళ్ళైతే శుభ్రంగా అసలు పండగే. కాబట్టి మీ ఇంటికి తెచ్చుకునేటప్పుడు మాత్రం 4 రోజులు, మా 3 రోజులు 4 రోజులు మాత్రమే టైం ఉంటుంది. లాస్ట్ రోజు తెచ్చుకోండి, ఎక్కువ నెల ఉండదు. ఎప్పుడు కూడా ఏ స్వీట్ కూడా 2 రోజులు 3 రోజులు వాళ్ళు చెప్తారు, మనకు అనవసరం, మనం చేయకూడదు అంతే. ఇక ఆ స్వీట్స్ ఏం చేశారంటే అక్కడ డ్రై ఫ్రూట్ హల్వా తీస్తున్నానండి, ఆలోనే ఉంది కదా. ఒకేసారి ఇట్లాగే చేశా, పావు గంట అయిన తర్వాత చూస్తే ఇది ఆఫ్లో ఉంది. ఏం చేస్తాం, సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమండి అక్కడ స్వీట్స్ అండి, డ్రై ఫ్రూట్ హల్వా తీసుకున్నాను. ఏమి టేస్ట్ అండి, ఈ చేతికి నెయ్యి ఒక చిన్న ఇది తీసుకుంటేనే, చిన్న స్లైసెస్ తీసుకుంటేనే అది తిన్న తర్వాత అది కరగడానికి చాలా సేపు పట్టింది, నెయ్యి వాసన అంత అద్భుతమైన టేస్టు. మురారి స్వీట్స్ మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్వీట్స్ తినండి. అట్లా పైనకి వెళ్తే మీరు చాట్స్ కూడా ఉంటాయి, మీరు సిట్టింగ్ కూడా ఉంటుంది. నేనైతే శుభ్రంగా ఒక హల్వా తీసుకొని, డ్రై ఫ్రూట్ హల్వా తీసుకొని, ఆ తర్వాత ఏం చేశానంటే ఒక లెమన్ జ్యూస్ తాగా.
ఆ తర్వాత 100 సంవత్సరాల నుంచి నడుపుతున్న ఒక అద్భుతమైన వెజిటేరియన్ మీల్స్ టిఫిన్ అద్భుతం అండి, మంగళాంబిక కాఫీ హోటల్. ఇది ఎక్కడుంది అంటే కనుక ఆది కుంభేశ్వర టెంపుల్కి మన ప్రధాన ద్వారంలో వెళ్ళేటప్పుడు విపరీతంగా shopping ఉంటుంది. అసలు అక్కడ shopping ఉంటుందండి. అసలు ఈ ఇంటికి సంబంధించిన, అలాగే ఇత్తడికి సంబంధించిన, ఈ దేవుడికి సంబంధించిన shopping, మీరు కుంభకోణంలో ఏదైనా shopping చేయాలి అనుకుంటే ఆ రోడ్డే అంత అద్భుతమైన shopping ఉంటుంది. shopping కోసమే మీరు ఒక గంట కేటాయించవచ్చు అనమాట. ఈ ఆది కుంభేశ్వర టెంపుల్ అనమాట. ఈ shopping మధ్యలో ఉంటుందండి. 100 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన, 105 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన మంగళాంబిక కాఫీ హోటల్ గుర్తుపెట్టుకోండి. అక్కడ నేను సెట్ దోశ చూస్తున్నానండి. అది తమిళ ఏదో కూటో ఏదో చెప్పారండి, అది వేశారు. ఆ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. సహజంగా మన టూరిస్ట్ అనగానే కొద్దిగా పర్సనల్గా ఎవరైనా సరే అండి, కొద్దిగా పర్సనల్గా కొద్దిగా ఇది కూడా చూపిస్తారు ఇంట్రెస్ట్గా. మనం ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి ఎవరి గురించి అయినా సరే. వాళ్ళు తెచ్చి ఏదో కాంప్లిమెంటరీ అని చెప్పి ఏదో రైస్ లాంటిది పెట్టారు. ఆ పేరు ఏదో చెప్పారు, మర్చిపోయాను. అది కూడా అద్భుతంగా టేస్ట్గా ఉంది. శుభ్రంగా అది వేసేసుకొని శుభ్రంగా సెట్ దోశ తినేసాను. ఓకే, కరెంటు పోయిందండి, తెలుసు కదా, తినేటప్పుడే ఫోన్ వస్తుంది, చాలా కామన్ కదా. అట్లాగే మేము ఎప్పుడైనా వీడియో తీసేస్తే అనుకున్న అప్పుడే కరెంటు పోద్ది, అక్కడ అప్పుడే పక్కనే ఎవరైనా మైకులు గీకులు పెట్టి బీభత్సం చేస్తుంటారు. ఎవరు బాధలు వాళ్ళు, ఎవరు కష్టాలు వాళ్ళే. కాబట్టి వృత్తి ధర్మం చేయాలి. ఓకే, శుభ్రంగా ఆ 100 సంవత్సరాలు పైబడిన హోటల్లో అండి డిగ్రీ కాఫీ అండి, కుంభకోణం డిగ్రీ కాఫీ ఉంటుందండి. నేను కుంభకోణం మొత్తంలో కూడా అంత టేస్ట్గా నేను ఎక్కడ తాగలేదండి, అంత అద్భుతంగా ఉంది. మళ్ళీ వెంకటరమణాలు కూడా బాగుంది, ఇది ఓకే. ఆ హోటల్లో మాత్రం మీల్స్ కూడా ఉంది. ఒక అద్భుతమైన హోటల్ అండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. అట్లాగా ఆది కుంభేశ్వర టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఆ shopping మధ్యలో ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. మంగళాంబిక కాఫీ హోటల్ 2 ఉన్నాయి. నేను 2 చోట్లకి వెళ్ళా. ఫస్ట్ ఒకటి చూపించా కదా, 2 చోట్లకి వెళ్ళి నాకు 2 చోట్ల నచ్చింది. ఏదేమైనా కానీ ఇవే కాదండి, చాలా ఉన్నాయి, నాకు తెలిసి నేను వెళ్ళి మాత్రమే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత అండి బెలూన్ పరోటా, బాబా అస్సలు బెలూన్ పరోటా మాత్రం ఫస్ట్ టైం లైఫ్లో చూడటం అండి బెలూన్ పరోటా. అసలు ఆ బెలూన్ పరోటాని అట్లా చుట్టేసేసి అక్కడ ముంచ నాకు వెళ్ళేటప్పటికి నేను 6 గంటలకి వెళ్ళా. వెళ్ళేటప్పటికి ఏమైపోయిందంటే అక్కడ ఇంకా రెడీ అవ్వాల. సరే కదా, అక్కడ 2 బోండాల్లాగా అమ్ముతుంటే సరే ఏదో ఒకటి తిందాం టైం పాస్ అని కూడా శుభ్రంగా 2 తిన్నాను. ఆ తర్వాత అండి ఆ పరోటా వేసారంటే ఆ ముగ్గురు నలుగురు అండి. ఏమంటే మనం చాలా చోట్ల చూస్తుంటామండి, food గురించి ఒక విషయం చెప్తానండి. అసలు ప్రతి హోటల్లో కూడా లైవ్ కిచెన్ లైవ్లో పెట్టాలండి. మనకి కిచెన్లో ఏం జరుగుతుందని లైవ్లో పెడితే ఇవన్నీ తగ్గుతాయి. వాళ్ళు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో ఏమీ మనకు తెలియట్లా. నేను అక్కడ చూసి నేను బండి మీద ఎందుకు తింటాం, మన కళ్ళ ముందు జరుగుతుంటుంది దాదాపుగా 90%. ఇక్కడ బెలూన్ పరోటా దగ్గర కూడా శుభ్రంగా పిండేసి కలిపేసి మన ముందు చేసేసి చేస్తున్నారు. మొత్తం ఓపెన్ కిచెన్ అనమాట. అసలు జనం తింటున్నారు, ఏం తింటున్నారండి అసలు. నేనైతేనండి ఆ టేస్ట్ మర్చిపోలేండి. ఆ బెలూన్ ఇలా వేస్తే ఇలా పొంగుతుంది. పరోటా ఇలాగ బెలూన్ లాగా వస్తుందా ఎక్కడన్నా? అసలు నా కళ్ళ ముందు చూస్తే నేను అసలు ఆశ్చర్యచిక్కుతున్నాయి అనమాట. అబ్బబ్బా ఏముందండి బెలూన్ పరోటా దగ్గర. శుభ్రంగా నేనేం చేశానంటే ముందు అర్జెంటుగా ఒక అరిటాకు వేయించుకొని పరోటా తీసుకొని ఆ బెలూన్ పరోటా వేయించుకొని శుభ్రంగా తినేసేసి చక్కగా పార్సల్ కూడా తీసుకెళ్ళా హోటల్కి. ఒక 2 హోటల్ తిందామని. అది గంటన్నర తర్వాత కూడా ఆ టేస్ట్ అట్లాగే ఉంది, అంత అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. అది బెలూన్ పరోటా అయితే మామూలుగా లేదండి బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఏం బెలూన్ పరోటా మంచి అద్భుతంగా ఉంది బెలూన్ పరోటా. మీరంతా కూడా టెంపుల్ సిటీ కుంభకోణంలో అత్యద్భుతమైన టెంపుల్ సిటీ అండి. అసలు మీరు వెళ్ళినప్పుడు ఈ పక్క కొద్దిగా యువతల పక్క అయితే చిదంబరం, ఈ పక్క 30 కిలోమీటర్లు అయితే తంజావూరు సెంటర్లో ఉంటుంది. మీరు ఆ చుట్టుపక్కల వెళ్ళినప్పుడు ఏం కావాలంటే అవి కూడా చూడొచ్చు. అట్లాగే నేనైతే నవగ్రహాల గురించి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ గురించి చేసా. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ఏంటనుకున్నారు చెప్పండి. ఏమండి, నేను Traveling చేసేటప్పుడు అన్నీ చెప్పాలండి కదా.
అద్భుతమైన వెజిటేరియన్ అద్భుతమైన చెప్పానండి. నేను ఇక తెలుగు రాష్ట్రాలకు వచ్చేస్తున్నా. ఇక ఎంతైనా వారం రోజులు అయితే మనసు పీకుద్ది కదండి నాన్ వెజిటేరియన్, మరి వాళ్ళకు కూడా చెప్పాలి కదండి. కొంతమంది నాన్ వెజ్ తినకుండా ఉండలేరు. సో నేను కూడా ఏంటంటే అన్నీ అయిపోయిన తర్వాత నేను రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే 2 హోటల్స్ ప్లాన్ చేసుకున్నాను. అంతే ఎంక్వైరీ చేసి నేనున్న హోటలేనండి, పాండ్యన్ హోటల్. ఇది కూడా సారంగపాణి టెంపుల్ దగ్గరే ఉంది. అకామిడేషన్ మాత్రం నాకు బడ్జెట్లో వచ్చిందండి. ఏసీ రూమ్ వచ్చి నాకు 850 రూపీస్కి ఇచ్చారండి. Single bed, double bedroom 1200 1300 చూస్తున్నారు అనుకుంటా. ఏమండి ఇక్కడ నాన్ వెజ్ ఉంటుందండి, బాబోయ్ బాబోయ్ బాబోయ్, అసలు నాన్ వెజ్ అండి, అసలు నాన్ వెజ్ అండి. ప్రతి దాంట్లో కూడా లవంగాలు కావచ్చు, ఇలాచీ కావచ్చు, పువ్వులా ఉంటుంది చూసారు, జాపత్రి అంటే జాపత్రి కావచ్చు, ఇట్లా అనేక రకాలమైన సుగంధ ద్రవ్యాలు నాకు చాలా కనపడ్డాయండి. నిజంగా ఎంత గుమగుమలాడిపోతుంది, ఎలా ఉందంటే అలా ఉందండి శుభ్రంగా. అసలు ముందు రోజు అయితే నైట్ నేను హోటల్కి తెచ్చుకున్నా, రెండో రోజు అక్కడే తిన్నానండి. ఎందుకంటే అక్కడే రూమ్ తీసుకున్నాను కదా నేను, అక్కడే ఉన్నా నేను. నాకు ఏసీ రూమ్ 850 చెప్పే కదా నేను, అందుకనే హోటల్ ఏంటంటే అన్ని హోటళ్ళు చెప్తున్నాను నేను, ఏది రికమెండ్ చేయట్లేదు. పైన ఊరికి చూపిస్తున్నాను, మీరు వెళ్తున్నప్పుడు ఇది మీ చాయిస్ అండి. ఆన్లైన్లో చేసుకుంటారో ఆఫ్లైన్లో చేసుకుంటారో మీ చాయిస్. అకామిడేషన్ మాత్రం నేను ఇది సజెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే రకరకాల తలకాయ నొప్పులు వస్తున్నాయి, వాళ్ళు బిజీని బట్టి మాట్లాడుతుంటారు, నేనేం చేయగలను చెప్పండి. సరే అని చెప్పేసి ఇక తిన్నారండి. ఏమంటే ఇక్కడండి చికెన్ మసాలా అండి. ఇక్కడలాగా చికెన్ మసాలా అంటే పీస్ పీస్ లాగా కాదు, అట్లా కాకుండా ఏంటంటే మన సొరకాయగా ఇప్పుడు కూర, ఏది కూర సన్నటి తీగలతో ఏది చేస్తారు, ఒక కూరలాగా ఇచ్చారండి. సన్న సన్న పీలికలతో మనం చేస్తాం చూసారా, సన్న సన్న పీలికలతో ఏం చేస్తాం కూర మనం, ఇగురు లాంటిది చేస్తాం కదా చక్కగా, అట్లా ఇచ్చారండి మసాలా. చికెన్ మసాలా అంటే అది చూస్తున్నారు కదా, అసలు అద్భుతంగా ఉందండి అది మాత్రం అయితే కనుక చాలా బాగుంది. ఈ పాండ్యన్ హోటల్ అది కూడా పెడుతున్నా నేను. ఇది కూడా చెప్పే కదా ఆ సెంటర్లోనే ఉంది, ఎందుకంటే ఆ సెంటర్లో చాలా హోటల్స్ అకామిడేషన్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే అకామిడేషన్కి వెళ్ళారనుకోండి, శుభ్రంగా ఒకరోజు మీరు ఎక్కడైనా దిగేసేసి బస్ స్టాండ్ దగ్గర ఆగేసి కొద్ది సెంటర్కి వచ్చి ఆ చుట్టుపక్కల అన్ని హోటల్ చూసేసేసి మీకు తక్కువలో ఏదో వస్తుందో చూస్తే ఈజీ అండి. మీరు హోటల్ చూడాలి కదా కళ్ళతో, మనం ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు మనకేం అర్థం కావట్లా, అది ఫోటో ఒకటి లోపల ఒకటి ఒకటి ఉంది. ఇది రెండో గ్లాసు. ఆ తర్వాత నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళానంటే కనుక కామాక్షి మెస్. అసలు కామాక్షి మెస్ అండి, లోపలికి వెళ్ళానండి, కూర్చున్నానండి, అరిటాకేసారు, కాంబో ఏదో తెచ్చారండి. ఫస్ట్ ఒక రౌండ్ మన గుంత పునుగులు అంటారు చూసారా, అట్లాంటివి పెట్టారండి. అదేంటో నాకు అర్థం కాలేదు. అడిగితే అన్నాడు రౌండ్ ఆమ్లెట్ అన్నారు. ఓ బాగుంది. ఆ తర్వాత మటన్ మునక్కాయ కూర వేసారండి, ఒకటే కాంబో. తర్వాత ఒక బిర్యానీ. అస్సలు నేను నా వల్ల కాలేదండి తింటాం.
ఇక వామో ఏంది వేస్తానే ఉన్నారు. భలే ఉందండి కామాక్షి మెస్సు. నేను పైన ఫోటో కూడా పెడతాను, మీరు వెళ్ళండి. అద్భుతంగా ఉంటుందండి నాన్ వెజ్. మా నా రెండు చోట్లకి వెళ్ళాను, రెండు చోట్ల వెతికి వెతికి మీకు చెప్పాలని ఉద్దేశంతో వెళ్ళాను. శుభ్రంగా తినేసేసి నైట్ ట్రైన్ ఎక్కేసా. ఇక నేను ఏ టెంపుల్కి వెళ్ళలేదండి, నన్ను వేసుకోబాకండి. ఏమండి, ఖచ్చితంగా మీరు కుంభకోణం వెళ్ళినప్పుడు చెప్పండి. అట్లాగే ఏంటంటే నేను కాస్త సరదాగా చెప్తానండి, అంతేగాని సీరియస్గా ఇట్లా నుంచొని ఏమండి కుంభకోణంలో అద్భుతమైన హోటల్ ఉందండి, అక్కడికి వెళ్ళండి, ఇడ్లీ భలే ఉంటుందండి, దోశ భలే ఉంటుందండి చెప్పాను అనుకోండి, ఏముంటుంది చెప్పండి. అందులో నేను ఆర్టిస్ట్ని కాబట్టి. ఆ తర్వాత ఏం చేశాను అంటే అయిపోయింది. మా ఏమంటే మా చిన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. మధ్యలో ఈ తమిళ సినిమా కూడా చూద్దామని కుంభకోణంలో తమిళ సినిమా కూడా చూశానండి. ఆ ఎవరిది ఆ బొమ్మ ఏదో పెట్టా చూడండి, అది కూడా చూసా కాసేపు. అన్నీ చూడాలి కదా. మాకు ఊరు వెళ్ళాము, భగవంతుడిని ధ్యానం చేసుకున్నాము, లేకపోతే ప్రసాదం తిన్నాము, హోటల్ తిన్నాము, తిరిగి వచ్చేటప్పుడు శుభ్రంగా తిన్నాము, ఒక సినిమా కూడా చూసాము, ఆనందంగా సంతోషంగా వచ్చాము. నవగ్రహాల సిరీస్ మొత్తం 1 by 1 1 by 1 వస్తాయంటే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏది జరగాలన్నా, ఏ వ్యాపారం జరగాలన్నా, ఒక పెద్ద పని జరగాలన్నా, విదేశం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ గ్రహానికి ఏ పూజలు చేయాలి, A to Z వివరంగా ఒక్కోటి వివరంగా ఒక్కో వీడియో వస్తుంది. ఓకేనా? మీ జీవీఆర్, జై హింద్, thank you.